విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరైందేది? ఫస్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరైంది. 7 అధ్యాయాలు, 38 సెక్షన్లు, ఒక షెడ్యూల్. 6 అధ్యాయాలు, 31 సెక్షన్లు, 2 షెడ్యూళ్ళు. 8 అధ్యాయాలు, 39 సెక్షన్లు, 4 షెడ్యూళ్ళు. 9 అధ్యాయాలు, 37 సెక్షన్లు, 6 షెడ్యూళ్ళు. 7 అధ్యాయాలు, 38 సెక్షన్లు, ఒక షెడ్యూల్ అనేది సరైన సమాధానం. సెకండ్ క్వశ్చన్, కింది వాటిలో RTE right to education 2009కి సంబంధించి సరికానిదేది? కింది వాటిలో RTE 2009కి సంబంధించి సరికానిది. ఈ చట్టం పర్యవేక్షణ బాధ్యతను సమగ్ర శిక్షణ అభియాన్ చూసుకుంటుంది. ఈ చట్టాన్ని అమలు చేసిన మొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఈశాన్య రాష్ట్రాలకు కేంద్రం రాష్ట్ర నిధుల నిష్పత్తి 90:10. ఈ చట్టంలోని అంశాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 15కు లోబడి ఉన్నాయి. రెండవ ప్రశ్నకు సరైన సమాధానం ఫోర్త్ వన్. ఈ చట్టంలోని అంశాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 మరియు ఆర్టికల్ 15కు లోబడి ఉన్నాయి. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇక మూడో ప్రశ్న, ఆప్షన్ ఏ 1 నుంచి 5 తరగతుల ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30 ఉండాలి. బి 6, 7, 8 తరగతుల ఉపాధ్యాయుల విద్యార్థి నిష్పత్తి 1:40 ఉండాలి. ఇందులో కింద ఆప్షన్స్: 1 ఏ బిలు సరైనవి, 2 ఏ బిలు సరైనవి కావు, మూడోది ఏ సరైంది బి సరైంది కాదు, నాలుగో ఆప్షన్ ఏ సరైంది కాదు బి సరైంది. ఇందులో రైట్ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇక్కడ 1, 5 తరగతుల ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30 అనేది కరెక్టు. 6, 7, 8 తరగతుల ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:40 అనేది తప్పు. సో ఆప్షన్ 3 is the మనకు రైట్ ఆన్సర్. ఇక నాలుగో ప్రశ్న, ఒక ప్రాథమిక పాఠశాలలో 148 మంది విద్యార్థులు ఉన్నారు. RTE 2009 ప్రకారం ఆ పాఠశాలకు కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? ఒక ప్రాథమిక పాఠశాలలో 148 మంది విద్యార్థులు ఉన్నారు. RTE 2009 ప్రకారం ఆ పాఠశాలకు కావాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? ఆప్షన్ 1 5 మంది, ఐదో ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఏ సందర్భంలో ఉపాధ్యాయుడి సేవలను విద్యేతర పనులకు ఉపయోగించుకోవచ్చు? విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఏ సందర్భంలో ఉపాధ్యాయుడి సేవలను విద్యేతర పనులకు ఉపయోగించుకోవచ్చు? విద్య కాకుండా ఇతర పనులకు ఉపయోగించుకోవచ్చు. జనాభా గణనకు సంబంధించి, అదేవిధంగా ఎన్నికల విధులు, ప్రకృతి విపత్తుల సమయంలో కూడా ఉపయోగించుకోవచ్చు. Option 4 is the right answer. పైవన్నీ. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఆరో ప్రశ్నను చూస్తూ వీడియోని లైక్ చేయండి. విద్యా హక్కు చట్టం 2009 ద్వారా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందడం ఏ రకమైన హక్కు? విద్యా హక్కు చట్టం 2009 ద్వారా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందడం ఏ రకమైన హక్కు? రైట్ ఆన్సర్ is స్వేచ్ఛ హక్కు. మూడవది is the correct answer. ఏడవ ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009లో పాఠశాలల్లో చేర్చుకునేందుకు ప్రవేశ పరీక్ష నిర్వహించకూడదు అని తెలియజేసే సెక్షన్ ఏది? విద్యా హక్కు చట్టం 2009లో పాఠశాలల్లో చేర్చుకునేందుకు ప్రవేశ పరీక్ష నిర్వహించకూడదు అని తెలియజేసే section. Very good, section 13. Option 2 is the right answer. ఎనిమిదవ ప్రశ్న, విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా సంవత్సరంలో 1 నుంచి 5వ తరగతి వరకు ఉండాల్సిన పని దినాలు ఎన్ని? విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా సంవత్సరంలో 1 నుంచి 5వ తరగతి వరకు ఉండాల్సిన పని దినాలు ఎన్ని? వెరీ గుడ్ ఆన్సర్, 200 పని దినాలు. Option 1 is the right answer. తొమ్మిదవ ప్రశ్న, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 5 దేనిని వివరిస్తుంది? ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 5 దేనిని వివరిస్తుంది? స్థానిక ప్రభుత్వ బాధ్యతలు, బడుల బాధ్యతలు, వయసు ధృవీకరణ, వేరే బడికి బదిలీ హక్కు.
Very good. వేరే బడికి బదిలీ హక్కు అనేది సెక్షన్ 5లో ఉంటుంది. 10వ ప్రశ్న, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం అమలుకు నిధులు సమకూర్చే బాధ్యత ఎవరిది? ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం అమలుకు నిధులు సమకూర్చే బాధ్యత పూర్తిగా కేంద్ర ప్రభుత్వాంది, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాంది. కేంద్రం 75%, రాష్ట్రం 25%. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమాన బాధ్యత అంటే 50% 50%. ఇక్కడ ఫోర్త్ వన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమాన బాధ్యత is the right answer.